హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఉద్యోగ పెన్షనర్లకు గుడ్ న్యూస్. ఏప్రిల్ 1 నుంచి కనీస పెన్షన్ 10,000 అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక 2025 ఏప్రిల్ 1 నుండి ఏకీకృత పెన్షన్ పథకం అమలు కానుంది. ఇక దీని ద్వారా పదవీ విరమణ చేసిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కనీసం 10,000 పెన్షన్ లభిస్తుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పదవీ విరమణ తర్వాత హామీ ఇచ్చిన పెన్షన్ అందించడానికి కేంద్ర ప్రభుత్వం జాతీయ పెన్షన్ పథకం ఎన్పిఎస్ కింద ఏకీకృత పెన్షన్ పథకం యూపీఎస్ను ప్రవేశపెట్టింది. జాతీయ పెన్షన్ పథకం ఎన్పిఎస్ అనేది మార్కెట్ లింక్డ్ పెన్షన్ పథకం. దీనిలో అందుకున్న మొత్తం స్టాకు మరియు డేట్ మార్కెట్ల పనితీరును బట్టి మారుతుంది. అయితే ఈ పథకం ఇంటిగ్రేటెడ్ పెన్షన్ పథకం ద్వారా ప్రతి నెల 10,000 కనీస జీతం హామీ ఇస్తుంది. ఇక ఇంటిగ్రేటెడ్ పెన్షన్ పథకం ఏప్రిల్ 1, 2025 నుండి అమల్లోకి రానుంది. జాతీయ పెన్షన్ పథకం కింద కవర్ చేయబడిన ఉద్యోగులు ఇంటిగ్రేటెడ్ పెన్షన్ పథకాన్ని ఎంచుకోవచ్చు. కానీ ఆ తర్వాత మీరు జాతీయ పెన్షన్ పథకానికి తిరిగి మారలేరు. ఇక యూపీఎస్లో మీ పెన్షన్ ఎలా లెక్కించాలి? జీతము is equal to 50% into గత 12 నెలల మూల జీతం మొత్తం 12. ఒకరి సేవాకాలం 25 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ ఉంటేనే ఇది వర్తిస్తుంది. బహుశా ఎవరైనా 25 సంవత్సరాల కన్నా తక్కువ కాలంగా ఉద్యోగంలో ఉంటే చెల్లింపు రేటులో మార్పు ఉండవచ్చు. ఒక ఉద్యోగి 25 సంవత్సరాల కంటే ఎక్కువ కాలం తర్వాత స్వచ్ఛందంగా పదవీ విరమణ చేస్తే అతను ఆమె జీతం అసలు పదవీ విరమణ తేదీ నుండి ప్రారంభమవుతుంది. ఇక ఉదాహరణకు పూర్తి హామీ జీతం 25+ సంవత్సరాల సర్వీసు. పదవీ విరమణ సమయంలో ఒక ఉద్యోగి సగటు ప్రాథమిక జీతం 12 లక్షలు అని అనుకుందాము. పై సూత్రాన్ని ఉపయోగించి సగటు ప్రాథమిక జీతం మొత్తాన్ని 12 ద్వారా భాగించాలి. కాబట్టి గత 12 నెలల సగటు ప్రాథమిక జీతం లక్ష. తర్వాత దానిని 50% గుణించాలి. ఇక దీని ద్వారా ఉద్యోగికి 50,000 పెన్షన్ లభిస్తుంది. ఇక 25 సంవత్సరాల కంటే తక్కువ సర్వీసు ఉన్న సందర్భాల్లో మనం ఒక అనుపాత కారకాన్ని జోడించాలి. ఉదాహరణకు ఒకరు 20 సంవత్సరాలు పనిచేసి పదవీ విరమణ చేశారనుకుందాము. ఆ సందర్భంలో అతని నిష్పత్తి 20/25 is equal to 0.8 అవుతుంది. కాబట్టి జీతం 50% ఇంటూ 1 లక్ష ఇంటూ 0.8 is equal to 40,000 అవుతుంది. ఒక వ్యక్తి పదవీ విరమణ సమయంలో మూలవేతనంగా 15,000 అందుకుంటే అతని పెన్షన్ 7,500 అవుతుంది. ఇది కనీస హామీ మొత్తం కంటే తక్కువగా ఉన్నందున అతనికి తుది జీతం 10,000 చెల్లించబడుతుంది.